మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసి ఉన్నాను. లెంటు దిన ధ్యానంలో భాగంగా ముప్పై రెండో రోజున యేసు ప్రియమైనటువంటి శిష్యుడైనటువంటి యోహాను గారి గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అందరు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్య ధ్యానంలోనికి వెళదాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించుమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మనం పరిశుద్ధ గ్రంథం అంతటిని పరిశీలించినట్లయితే ముగ్గురు యోహానులు మనకు కనబడుతూ ఉంటారు. బాప్తిస్మిచ్చే యోహాను గారు, మరియు యేసు ప్రియమైనటువంటి శిష్యుడైనటువంటి యోహాను గారు, మరి మూడవ వారు బర్నబాతో కలిసి పరిచర్య చేసినటువంటి యోహాను మార్కు గారు మనకి కనబడుతూ ఉంటారు. ఈ ముగ్గురు యోహానుల్లో మనం రెండో వాడైనటువంటి ప్రియమైనటువంటి శిష్యుడైనటువంటి యోహాను గారి గురించి ఇప్పుడు మనము ధ్యానించబోతున్నాం. పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు చదువుకున్న తర్వాత మనం వాక్య ధ్యానంలోనికి వెళదాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచినట్టు చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం వాక్యమును గమనించినట్లయితే యేసు ప్రభు యొక్క ప్రియమైనటువంటి శిష్యుడిగా యోహాను గారు పిలువబడుతున్నారు. దానికి కారణం ఏమిటని మనము పరిశీలించినట్లయితే, యేసు ప్రభు మంచిగా ఉన్నప్పుడు అనేక మంది ఆయనను వెంబడిస్తూ వచ్చారు. శిష్యులు కానీ ఇంకా అనేక మంది జనాలు గుంపులు గుంపులుగా ఆయనను వెంబడిస్తూ వచ్చారు. కానీ ఆయన ఎప్పుడైతే శిలువ శ్రమలకు అప్పగింపబడి ఉన్నారో వారందరూ దూరంగా పారిపోయినటువంటి విధానంను మనం గమనిస్తూ ఉన్నాం. కానీ యేసును ప్రేమించినటువంటి యేసు ప్రేమించినటువంటి తన ప్రియమైనటువంటి శిష్యుడు మాత్రము యేసు ప్రభు యొక్క శిలువ దగ్గర ఆయన పాదముల దగ్గర నిలవబడి యేసు ప్రభు వారు చెప్పేటువంటి ప్రతి మాటను వింటూ తన యొక్క హృదయంలో భద్రపరుచుకుంటూ వాటన్నింటినీ చేసినటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. అక్కడ యేసు ప్రభు వారు ఆ శిలువలో పలికినటువంటి ఆ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి, అదేవిధంగా ఆ శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పినప్పుడు ఆ గడియ నుండే ఆమెను ఆ ఇంట చేర్చుకునేనట. చెప్పిన వెంటనే చేసినటువంటి మంచి శిష్యుడిగా కూడా మనకి ఇక్కడ యోహాను గారు కనబడుతూ ఉన్నారు. మనకు ఇలాంటి మంచి లక్షణములు మనకు అవసరమై ఉన్నది. యేసు ప్రభు యొక్క శిలువ చెంత ఆయన పాదముల చెంత నిలవబడి ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటను వెను వెంటనే చేసే వారంగా ఉండాలి. ఆ రీతిగా ఉండాలనేటువంటి విషయము ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉన్నది. అదే రీతిగా నిజమైనటువంటి స్నేహితుడు తన స్నేహితుని కొరకు ప్రాణము పెట్టును అనే విధముగా ఆయన ఆ యేసును ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి ఒక నిజమైనటువంటి స్నేహితుడిగా కష్టాలలో ఆయన తోడుగా అక్కడ నిలబడి ఉన్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. నిజానికి అక్కడ మిగిలినటువంటి పది మంది శిష్యులు కూడా ఉండి ఉంటే ఎంత మంచి వాతావరణం అక్కడ ఉండేది, ఎంత ధైర్యంగా మిగిలిన వారందరూ ఉండేవారు. యేసు ప్రభు వారు ఇంకా ఎక్కువ మాటలు మనకు మాట్లాడి ఉండేవారు. పేతురుతో మాట్లాడవలసినటువంటి పేతురుతో, మరి ఆంద్రేయతో మాట్లాడాల్సిన ఆంద్రేయతో మాట్లాడుతూ ఈ విధంగా ఉండి ఉండేవారు. కానీ అక్కడ వారెవ్వరు కూడా కనబడడం లేదు. యేసు బ్రతికి ఉన్నప్పుడు నీకోసం నా ప్రాణం అయినా ఇస్తాను, కానీ నేను నిన్ను వెంబడించకుండా ఉండనని చెప్పినటువంటి వ్యక్తులు ఎవరు కూడా అక్కడ లేకుండా పారిపోయినటువంటి విధానంలో మరి యోహాను మాత్రము అక్కడ యేసు తల్లి అయినటువంటి మరియతో కలిసి నిలవబడినటువంటి విధానము, అక్కడ స్త్రీలతో కల కలిసి నిలవబడి జరుగుతున్నటువంటి ప్రతి అంశమును జాగ్రత్తగా చూస్తూ వింటూ, కనులారా చూస్తూ, చెవులారా వింటూ వాటన్నింటినీ ఈ లోకమంతటికి తెలియజేసినటువంటి గొప్ప సాక్షిగా యోహాను గారు మనకు కనబడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇన్ని క్వాలిటీస్ ఆయన అక్కడ మనకు కనబడుతున్నాయి. అంత క్వాలిటీస్ అన్నింటినీ ఆయన మెయింటైన్ చేసినటువంటి వ్యక్తిగా ఉండి ఉన్నాడు. ఈనాటి దినంలో, శ్రమల దినంలో అనుభవిస్తున్నటువంటి మనందరికీ కూడా ఆ మంచి లక్షణములు అవసరమైనాయి. యేసు సిలువ చెంత నిలబడడం, ఆయన పాదముల చెంత సిలువకు దగ్గరగా నిలబడడం. నాటి దినములలో సిలువ వేయబడినటువంటి వ్యక్తి శాపగ్రస్తుడు కనుక ఈ మనిషి మావాడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడేటువంటి విధానం ఉండేది కనుక అందరూ దూరంగా ఉండి నిలబడుతున్నటువంటి విధానంలో ఈ మనిషి నావాడు అని ఆ దగ్గరగా పాదముల దగ్గర నిలవబడి ఉన్నటువంటి విధానమును మనం గమనిస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రీతిగా యేసు నా దేవుడు అని సిలువను గురించినటువంటి వార్త అనేక మందికి తెలియజేసేటువంటి వారుగా ఆయన చూసినటువంటి దాన్ని, విన్నటువంటి దానిని అనేక మందికి చేరవేసినటువంటి విధానమును మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రీతిగా యోహాను వలె ఉండ దేవుని చెంత ఉండి ఆయన చెప్పేటువంటి ప్రతి మాట మనం విని వెంటనే నెరవేర్చేవారుగా ఉంటకు దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండునుగాక. కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. అందరు తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్య ధ్యానాన్ని ముగిద్దాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ ప్రేమైనటువంటి శిష్యుని ద్వారా తండ్రి మేము అనేకమైనటువంటి సంగతులను మేము నేర్చుకుంటకు మీరు కృపను చూపించినటువంటి విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. యోహాను గారి వలె మీ యొక్క శిలువ చెంత, మీ పాదముల చెంత ఉంటూ మీరు చెప్పేటువంటి ప్రతి మాటను మేము విని దాన్ని వెనువెంటనే చేసేవారంగా ఉండునట్లు మీ యొక్క సహాయమును దయచేయండి. మీరు చెప్పిన మాటను బట్టి ఆ గడియలోనే మీ యొక్క తల్లిని చేర్చుకొని ఆయన పోషించినటువంటి విధానము మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. తండ్రి, అందరూ పారిపోయి ఉన్నారు కానీ అతడు మాత్రము ధైర్యముగా మీ పాదముల చెంత ఉన్నటువంటి విధానమును కూడా మేము చూస్తూ ఉన్నాము. అట్టి కృప మా అందరికీ దయచేయండి ప్రభువా. అలాంటి మంచి లక్షణములు మేము కలిగి తండ్రి నిన్ను వెంబడించుటకు నీ యొక్క శ్రమలను మేము కనులారా చూచి అనేక మందికి తెలియజేయుటకు మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, amen. Praise the Lord. Thank you.